హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇక ఆగిపోయినట్టేనా? ఇది తెలుగు ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త కాబోతుందా? ఎందుకంటే నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్కు పదివేల మూడు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని మోడీ ప్రభుత్వం ప్రకటించింది. ఇది నిజానికి కూడా Chandrababu నాయుడు గారు సాధించిన ఒక పెద్ద విజయంగా చెప్పాల్సినటువంటి అవసరం కనపడతా ఉంది. మొన్న వైజాగ్కి ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన తర్వాత కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ప్రకటన చేయకపోవటం మీద అక్కడ కార్మికులు కొంత అసహనాన్ని, ఆగ్రహాన్ని ప్రదర్శించారు. కానీ విత్ ఇన్ డేస్లోనే పదివేల మూడు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం ప్రకటించింది అంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ బాగు చేస్తుంది అంటే ప్రైవేటీకరణ ఆగిపోతున్నట్టేనా? దీని మీద మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయినట్టేనా?
ఇక్కడ మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆగిపోయినట్టే మనం భావించాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఈ పునరుజ్జీవ అంటే మళ్ళీ బ్రతికించడానికి అన్నట్లు పదివేల మూడు వందల కోట్లు రిలీజ్ చేసింది. ఎందుకంటే ఇక్కడ మనకు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఇతర స్టీల్ ప్లాంట్లకు ఆ ముడి సరుకు దొరికే భూములు ఉన్నాయి. మనకు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ముడి సరుకు దొరికే భూములు లేవు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కు పన్నెండు వేల ఎకరాల ఫ్రీ ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ ప్రాబ్లం అంటే ఇది గతంలో నలభై రెండు వేల కోట్ల లాభాలు ఆర్జించి పెట్టిన ఫ్యాక్టరీ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ.
సంస్థ. అవును అవును
తర్వాత ఇక ఏమైందంటే ఈ బయట నుంచి ముడి సరుకు తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేసి దీంట్లో కొన్ని నష్టాలు వచ్చిన మాట వాస్తవం. నష్టాలు వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు ఏం చేసాయంటే, మొన్న గత ఐదేళ్ల క్రితం జరిగింది ఏంటంటే విశాఖ ఉక్కును అమ్మేయాలనే ప్రయత్నాలు జరిగాయి.
అవును
కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తే కనుక టీడీపీలు, జనసేనలు, ఇతరత్ర కొన్ని పార్టీలన్నీ కలుసుకొని బాగా ఫైట్ చేశాయి.
కమ్యూనిస్ట్ పార్టీలు
ఆ కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి పెద్ద ఒక ఉద్యమంలాగా చేశాయి.
అవును.
ఇక్కడ స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు కూడా గంటా శ్రీనివాస్ కూడా రిజైన్ చేసినట్లున్నాడు టీడీపీ పార్టీ.
అవును. పల్లా శ్రీనివాస్ నిరాహార దీక్ష కూడా చేశారు.
నిరాహార దీక్ష కూడా వీళ్ళంతా చేశారు. గట్టిగా ఫైట్ చేసి ఏం చేశారంటే దాన్ని ఆ ప్రాపర్టీస్ను అమ్మకుండా ఆ ప్రాసెస్ను ముందుకు సాగకుండా జేడి లక్ష్మీనారాయణ గారు కూడా కోర్టులో పిటిషన్ వేశాడు.
అవును, ఆయన పోరాటం కూడా మంచిది సార్ నిజంగా.
జేడీ గారు కూడా, ఆ జేడి లక్ష్మీనారాయణ గారు కూడా ఆయన బాగా ఫైట్ చేశాడు.
అమ్మ
వీళ్ళంతా రోడ్డు మీద చేస్తుంటే ఆయన న్యాయబద్ధంగా అని చెప్పేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని కోర్టులో పిటిషన్ వేసేసి దాన్ని కొంచెం సాగదీత చేసేందుకు ఆయన ప్రయత్నం చేశాడు. దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు మనం కూడా.
అప్పుడు ఏమైందంటే ఈ నష్టాలు ఎప్పుడైతే వచ్చాయో ఈ భూములను అమ్మేద్దామనే ఆలోచన వచ్చింది. ఫ్యాక్టరీని ప్రైవేటైజేషన్ చేసి ఎవరికైనా ఇచ్చేద్దాం, చేసుకుంటే చేసుకుని, లేకపోతే మూసేద్దాము అనే ఆలోచనతో వచ్చారు. వచ్చిన టైంలో ఆ టైంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఏడు వందలుగా పన్నెండు వేల ఎకరాలు ఉంది.
స్టీల్ ప్లాంట్ కనీసం ఏడు వందల ఎకరాల భూములు. ఓకే ఓకే ఆహా
పన్నెండు వేల ఎకరాల ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఒకవేళ అది అమ్మకానికి వస్తే కనుక ఆ సై ఆ ల్యాండ్స్ అవన్నీ తీసుకోవాలని ప్రయత్నాలు చేశారు. కానీ మధ్యలోనే అది ఆగడము, తర్వాత ఎన్నికలు రావటము, ఇదంతా ప్రాసెస్. మొన్న మోడీ వచ్చినప్పుడు కూడా ఈ రెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన దాన్ని ప్రారంభోత్సవం చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏం మాట్లాడలేదని కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా దాన్ని విమర్శించారు. అసలు Chandrababu నాయుడు గారిని కూడా ఏం చేశారంటే, ఏమండి మీరు స్టీల్ ప్లాంట్ గురించి ఒక ప్రకటన చేయించింటే బాగుండేది కదా అనేసి కూడా ప్రశ్నించారు.
అవును.
కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దాని పునరుద్ధ అంటే దాన్ని బతికించడానికి పదివేల మూడు వందల కోట్లు ఇస్తుందంటే కనుక ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంటు అమ్మకం అనేది ఉండదు అని క్లియర్ కట్గా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్లే.
అంటే ప్రభుత్వమే బతికించుకుంటుంది, పునర్జీవనం చేసుకుంటుంది అంటే.
ఆ ప్రభుత్వమే బతికించుకుంటుంది.
అవును
కాబట్టి దీంట్లో ఈ పోరాటంలో టీడీపీకి క్రెడిట్ దక్కుతుంది, జనసేనలు, మన ఆంధ్రప్రదేశ్లో ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో అందరూ కలిసి పోరాడారు ఆ రోజు గత ఐదు సంవత్సరాలు
అవును. ఒక భూములు అమ్ముకుందామని చూసిన వైసీపీ తప్ప
తప్ప మిగతా అందరూ కూడా దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కొంతమంది ప్రాణాలను తెగించి, అంటే చెప్తాను, ముప్పై రెండు మంది తెలుగు వాళ్ళు ప్రాణత్యాగం చేశారు.
అవును అవును.
అట్లాగే అమరావతి వాసి అమృతరావు అనేసి ఇరవై రోజుల పాటు ఆమరణ దీక్ష చేశాడు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవైన శంకుస్థాపన చేస్తే ఫ్యాక్టరీ నిర్మాణానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. ఇరవై ఏండ్లు దాన్ని కష్టపడి కట్టారు. ఈ ఫ్యాక్టరీ కోసం కొంతమంది ఎంతోమంది రైతులు రైతులు వాళ్ళ భూములు ఇచ్చారు.
అవును. ఆ పన్నెండు వేల ఎకరాలు రైతుల భూములు చాలా ఉన్నాయి సార్.
తర్వాత తర్వాత ప్రారంభమైన తర్వాత అప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి నరసింహారావు గారు జాతికి అంకిత అంకితం చేశారు. చేసిన తర్వాత రెండు వేల రెండు రెండు వేల పదహైదులో ఇది నలభై రెండు వేల కోట్ల ఆదాయం తెచ్చింది.
మామూలు లాభాలు కాదు,
నలభై రెండు వేల కోట్లు అంటే అది చిన్న ఆదాయం కాదు కదా.
చిన్నది కాదు. ఆ రోజుకి ఈ రోజు అంటే లక్షల కోట్ల బడ్జెట్ పెరిగిపోయింది కదా రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ అది.
తర్వాత ఇప్పుడు ఆ తర్వాత ఏమైందంటే ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీస్ ఏర్పడ్డాయి. ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ ఏర్పడినప్పుడు ఏమైందంటే వాళ్ళకి అక్కడ ముడి సరుకు ఉన్న భూములు ఉన్నాయి. అంటే అక్కడే తవ్వుకుంటారు, అక్కడే ప్రాసెస్ చేసి ఐరన్ తయారు చేసేవాడు. కానీ వైజాగ్ అట్లేదు, ముడి సరుకు బయట నుంచి రావాలి, బయట నుంచి వచ్చిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేస్తారు. అట్లా కొంచెం నష్టాల్లోకి వెళ్ళిన మాట వాస్తవమే. కాబట్టి ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే పునరుజ్జీవం కింద పదివేల మూడు వందల కోట్ల రూపాయలు వచ్చిందో, ఇప్పుడు మళ్ళీ స్టీల్ ప్లాంట్ ప్లాంట్ అది దాన్ని మనం ఈజీగా బతికించేయచ్చు, తర్వాత లాభాల బాట పట్టించవచ్చు.
కాబట్టి ఏది ఏమైనా ఇక ప్రైవేటీకరణ ఆగిపోవటం అనేటువంటిది
అది ఒక శుభ పరిణామమే. అది ఈ కూటమి ప్రభుత్వం సక్సెస్ అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే గతంలో అందరూ పోరాడినా ఇప్పుడు అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళు మోడీకి చెప్పి సాధింపచేశారు.
అంటే కాదు సార్, ఇది లాభాలు నష్టాలు పక్కన పెడితే తెలుగువాడి సెంటిమెంట్, ఆ తెలుగువాడి సెంటిమెంట్ని వినిపించి ప్రజల వాణిని వినిపించి తీసుకురావడం అనేది ఒక గొప్పతనంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్,
ఎందుకంటే నవరత్న కంపెనీలు భారతదేశంలో ప్రజలతో అనుసంధానం ఉన్నటువంటి ఎల్ఐసీలు కానీ రైల్వేలు కానీ వాటిల్లో కూడా ప్రైవేట్ పెట్టుబడులకు ప్రభుత్వం అనుమతిస్తున్న వేళ, అంటే విధానపరంగా ప్రతి ప్రభుత్వ రంగ కంపెనీని ప్రైవేట్ పరం చేస్తున్నారు.
అవును అవును
అంటే బిజినెస్లో నుంచి ఎగ్జిట్ అవుదామని కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అది. కానీ అయినప్పటికీ కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని సపరేట్గా చూపించటం అనేది ఖచ్చితంగా పెద్ద విజయంగా.
అంటే తెలుగు వాళ్ళని ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ గౌరవించినట్లే.
అవును,
ఆ విలువ ఆ మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఇది సాధింపజేసిందో ఆ క్రెడిట్ కూటమికి ప్రభుత్వానికి చెందుతుంది. అట్లాగే గతంలో గత ఐదు సంవత్సరాల క్రితం ఎవరైతే ప్రైవేటీకరణను అడ్డుకున్నారో, ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో, అలాగే ప్రముఖ వ్యక్తులు ఎవరైతే జేడి లక్ష్మణ లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తులు ఉన్నారు కూడా, వాళ్ళకు కూడా ఈ క్రెడిట్ అందుతుంది.
thank you sir, thank you sir.
Thank you.